Megastar Chiranjeevi Vishwambhara అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమా కోసం ఆయన విపరీతంగా కష్టపడుతున్నట్లుగా కూడా సినిమా యూనిట్ నుంచి ప్రశంసలు అయితే కురిపిస్తున్నారు. అందరూ మెగాస్టార్లు ఊరికే అయిపోరని చెప్పడానికి చిరంజీవి ఈ సినిమాలో పడుతున్న కష్టమే అని నిదర్శనం అంటూ దర్శకుడు వశిష్ఠ ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇక ఇది ఇలా ఉంటే చిరంజీవి ఈ సినిమాలో కూడా హిట్ ఫార్ములానే వాడుతున్నాడు అంటూ మరికొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అదేమిటంటే చిరంజీవికి ఈ సినిమాలో ముగ్గురు సిస్టర్స్ ఉంటారట. ఇక సిస్టర్ సెంటిమెంట్ తో సినిమా సాగుతున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే మెయిన్ స్టోరీ అది ఉండకపోయినా కూడా సబ్ ప్లాట్ఫామ్ కింద సిస్టర్ సెంటిమెంట్ అనే పాయింట్ ను రైజ్ చేసి దాని ద్వారా ఎమోషన్ వర్కౌట్ చేయాలనే ఉద్దేశంతో సినిమా దర్శకుడు వశిష్ఠ ఓ ప్రణాళిక ప్రకారం ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇంతకు ముందు చిరంజీవి హిట్లర్ సినిమాలో సిస్టర్ సెంటిమెంట్ బాగానే వర్కౌట్ అయింది. ఈ సినిమా సూపర్ సక్సెస్ గా మారింది. ఇక ఇప్పుడు vishwambhara సినిమా కూడా ఆయనకు ఎంతవరకు సక్సెస్ సాధించి పెడుతుందనే విషయం కూడా తెలియాల్సి ఉంది. ఇక మొత్తానికైతే చిరంజీవి సక్సెస్ కోసం మరోసారి సిస్టర్ సెంటిమెంట్ నే వాడుకుంటున్నాడని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.